Hello friends, welcome to our channel maata muchata. Comedian దివంగత నటుడు వివేక్ గురించి పరిచయం అక్కర్లేదు. తనదైన నటనతో, కామెడీ టైమింగ్తో ప్రేక్షకులను ఎంతో నవ్వించాడు. తమిళంలో అలాగే తెలుగులో అనేక సినిమాల్లో నటించారాయన. అపరిచితుడు, రఘువరన్ బీటెక్ శివాజీ ఇలా అనేక సినిమాలతో టాలీవుడ్ ప్రేక్షకులకు కూడా దగ్గరయ్యాడు. రెండు వేల ఇరవై ఒకటిలో గుండెపోటుతో ప్రముఖ కమెడియన్ వివేక్ మరణించిన విషయం అందరికీ తెలిసిందే. ఆయన మరణం కోలీవుడ్, టాలీవుడ్ ఇండస్ట్రీకి తీరని లోటు మిగిల్చిందనే చెప్పాలి. తనదైన కామెడీ టైమింగ్తో అందరినీ నవ్వించిన వివేక్ ప్రజల మదిలో చిరస్థాయిగా నిలిచిపోయారు. ఈ క్రమంలోనే మార్చ్ ఇరవై ఎనిమిదిన వివేక్ కూతురు తేజస్విని వివాహం భరత్ అనే వ్యక్తితో చాలా ఘనంగా జరిగింది. నిన్న చెన్నైలో పద్మావతి నగర్లో వివేక్ నివాసం వద్ద అతి కొద్ది మంది సన్నిహితుల సమక్షంలో ఎంతో సింపుల్గా జరిగింది. ప్రస్తుతం వివేక్ కూతురు పెళ్లి ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక పెళ్లి తర్వాత తన తన తండ్రి జ్ఞాపకంగా వివేక్ కుమార్తె తేజస్విని, ఆమె భర్త భరత్ మొక్కలు నాటారు. ఇక ఈ పెళ్లి వేడుకలో పలువురు సందడి చేశారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న పెళ్లి ఫోటోలని మీరు కూడా ఈ వీడియోలో మిస్ అవ్వకుండా చూసేయండి. పెళ్లి దుస్తుల్లో ఇద్దరు చాలా చూడముచ్చటగా ఉన్నారు. కాగా ఈ నూతన దంపతుల పెళ్లి ఫోటోలను చూసి కొంతమంది సినీ సెలబ్రిటీస్ అభిమానులు పెద్ద ఎత్తున ఈ దంపతులకు విషెస్ ని తెలియజేస్తున్నారు. మరి మూడు ముళ్ళ బంధంతో ఒకటైన ఈ జంటకు మీరు కూడా శుభాకాంక్షలు తెలపాలనుకుంటే కమెంట్లో మీ విషెస్ని తప్పకుండా తెలియజేయండి ఫ్రెండ్స్. maata muchata ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.